ఈ సృష్టిని కలుగజేసేటప్పుడు మనకు ఈ ముగ్గురు కనబడతారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. కాసేపు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్న మూడు పేర్లు పక్కన పెట్టినా ముగ్గురు ఉన్నారా లేదా అనే ప్రశ్నకు కాసేపు మీరు సమాధానం ఆలోచించండి. ఉన్నారా? సృష్టిని చేయడంలో ముగ్గురు ఉన్నారా? ఉన్నారు. అలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తూ బైబిల్ చదివితే ప్రతి పనిలో కూడా ఈ ముగ్గురు ఏకీభవించి పని చేస్తూ ఉంటారు. ఒకరికి తెలియకుండా ఒకరు కానీ, ఒకరికి వేరుగా ఒకరు కానీ, ఒకరికి విరుద్ధంగా ఒకరు కానీ, అసలు ఎప్పుడు కూడా వారి స్థితి కనబడదు, వారి పనులు కనబడవు. ప్రతి విషయంలో కూడా వారు ఏకీభవించినటువంటి స్థితి కలుగుతూ లేదా కనబడుతూ ఉంటుంది. ఇది మనమందరం అర్థం చేసుకోవాల్సిన స్థితి, పరిస్థితి అవసరం. పోతే అపరాధముల చేతను పాపముల చేతను మానవ జాతి చచ్చిన స్థితిలో ఉండగా ఈ నరజాతికి రక్షణ కలుగు చేయడానికి కూడా ఈ ముగ్గురు ఏకీభవించి ఆ రక్షణను వారు కలిసికట్టుగా ఇస్తున్నట్టుగా ఈరోజు మనము రక్షణ అనేటువంటి ఒక బహుమానాన్ని పొందే ఒక కార్యం ఏదైతే ఉందో ఆ రక్షణ అనేటువంటి కార్యాన్ని పొందే క్రమంలో కూడా మనకు ముగ్గురిది కనబడుతుంది, ఒకరిదే కాదు. ఉదాహరణకు హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఒక్కసారి చూద్దాం. హెబ్రీలకు వ్రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదునాలుగవ వచనము దయచేసి ఒక్కసారి చూద్దాం. చదవండి ఎవరైనా. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు ఆయన యొక్క రక్తము. ఈ వచనాన్ని జాగ్రత్తగా మనం పరిశీలిస్తే ఇక్కడ మీకు ముగ్గురు కనబడుతున్నారు. నిత్యుడగు ఆత్మ. ఎవరా నిత్యుడగు ఆత్మ? పరిశుద్ధాత్ముడు. తనను తాను తనను తాను ఎవరి గురించిది? యేసుక్రీస్తు ప్రభు గురించి. దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న అనేటువంటి మాటను చూసినప్పుడు అక్కడ కనపడుతున్న దేవుడు ఎవరు? తండ్రి అయిన దేవుడు. ముగ్గురున్నారా? క్రీస్తు శిలువ బలియాగం అన్నదే మన రక్షణకు ఒక మూల కారణంగా కనబడుతుంటే, ముఖ్య కారణంగా కనపడుతుంటే, ఆ శిలువ బలియాగములో మనకు ముగ్గురు కనబడుతున్నారు. నాకున్న సమయాన్ని బట్టి నేను ఒకటి రెండు వచనాలనే మీకు చూపిస్తానేమో, కానీ ఇప్పుడు నేను ఇచ్చినటువంటి పాయింట్ని బేస్ చేసుకుని అరవై ఆరు పుస్తకాలు మీరు చదివేటప్పుడు ముగ్గురు ఉన్నారా లేదా, ముగ్గురు ఉన్నారా లేదా, ముగ్గురు ఉన్నారా లేదా అన్న పాయింట్పై మీరందరూ కూడా ఖచ్చితంగా బైబిల్ చదవవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
బైబిల్ చదివే అలవాటు ఉన్నా ఈ పాయింట్ కొరకు మీరు అప్పుడప్పుడు మీరు రెగ్యులర్గా చదివేటప్పుడు కూడా ఒక్కరే ఉన్నారా, కాదు కాదు ముగ్గురు ఉన్నారా అనేటువంటి ఆలోచన మీరు చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. మీరు మాత్రమే కాదు, ఈరోజు లైవ్లో చూస్తున్నటువంటి లేదా ఈ మెసేజ్ రికార్డ్ అవుతుంది, భవిష్యత్తులో వినేటువంటి వాళ్ళందరూ కూడా ఇదే మనవిని అంగీకరించి, స్వాగతించి, స్వీకరించి ఆలోచించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఏమని? ఒకే ఆయన మూడు అవతారాలలో కనబడతాడా బైబిల్లో? కాదు కాదు ముగ్గురు ఉన్నారా అనేటువంటి ఆలోచన మీరు చేయండి అని నేను మరొక్కసారి సవినయంగా మనవి చేస్తున్నాను. ఒకే ఆయన ఒక ఒక కాలంలో తండ్రిగాను, అదే ఆయన మరొక కాలంలో కుమారునిగాను, అదే ఆయన మరొక కాలంలో పరిశుద్ధాత్మునిగాను, ఒకే ఆయన మూడు పాత్రలు పోషించినట్టుగా బైబిల్లో ఏమైనా కనబడుతుందా అనేది నా ప్రశ్న. ఒకవేళ మీకు అలా కనబడింది అని అంటే మీరు ఎక్కడో పొరపాటు చేశారు, వాళ్ళు ముగ్గురు కూడా వేరువేరుగా ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అనేదే నేను చాలా బలముగా బలముగా నొక్కి మాట్లాడుతున్న విషయం ఇది. సంఘ చరిత్రలో కొన్ని వేల సంవత్సరాల కిందటే మోడలిజం, ఇంతకుముందు దీని గురించి నేను చెప్పాను, మోడలిజం అనేటువంటి ఒక సిద్ధాంతం క్రైస్తవ సంఘములోనికి ప్రవేశించింది. ఆ మోడలిజం అనేది ఒక సిద్ధాంతం అయితే ఆ సిద్ధాంతంలో కనబడేదే ఒకే ఆయన మూడు అవతారాలుగా, ఒకే ఆయన మూడు వేరువేరు కాలాలలో మూడు రకాల ప్రత్యక్షతలతో కనబడ్డాడు అనేటువంటి సిద్ధాంతాన్ని ఈ మోడలిజం సిద్ధాంతం చెబుతూ ఉంటుంది. ఇది బైబిల్ వ్యతిరేకమైనది. దేవునిలో బహుళత్వం ఉంది, మన స్వరూపముందు మన పోలిక చొప్పున అన్న చోట బహుళత్వం కనపడుతుంది. ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అన్నప్పుడు బహుళత్వం కనపడుతోంది. మనము దిగిపోయి అని బాబేలు గోపుర సందర్భంలో కూడా మనకు బహుళత్వం కనపడుతుంది. మా నిమిత్తము ఎవడు పోవును అని యెషయా గ్రంథంలో అడుగుతున్నప్పుడు కూడా అక్కడ కూడా బహుళత్వం కనపడుతోంది. ఇది కేవలం నేను నోటి మీద నేను కోట్ చేస్తున్నవి మాత్రమే. ఈవెన్ క్రొత్త నిబంధనలోనికి వచ్చినా కూడా నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు ఉన్నాము. అదొక్కటి మాత్రం చూద్దాం కాసేపు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనం ఒక్కసారి చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము. అందరి బైబిల్లో అలాగనే ఉందా? అందరి బైబిల్స్లో అలాగనే ఉందా? నేను ఒక్కడనై ఉండక, నేను ఒక్కడనై ఉండక, నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము. నేను ఉన్నాను, నా తండ్రి ఉన్నాడు, నేను ఉన్నాను, నా తండ్రి ఉన్నాడు. నంబర్తో సహా చెబుతున్నాడు ఆయన. యోహాను సువార్త ఎనిమిది పదహారులో నేను నొక్కి చెబుతున్న మాట నంబర్, సంఖ్య.
ఒకే ఆయన, ఒకే ఆయన మూడు మూడు అవతారాలలో ఒకే ఆయన ఏకకాలంలో, బాగా వినండి మాట, ఒకే ఆయన ఏకకాలంలో పైన తండ్రిగా, అదే ఆయన అదే కాలంలో కింద కుమారునిగా ఉన్నాడా? తండ్రి తండ్రిగాను కుమారుడు కుమారుడిగాను ఉన్నాడా? ఇది నేను వాక్యానుసారంగా మిమ్మల్ని అడుగుతున్నాను సమాధానం. మీరేదో ఊహించుకొని నాకు చెప్పకూడదు. బైబిల్ గ్రంథంలో తండ్రి తండ్రిగాను కుమారుడు కుమారుడిగాను ఉన్నాడా? కాదు. ఒకే ఆయన ఏకకాలంలో, ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు గనుక, ఏ ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కనుక, ఏకకాలములో పైన తండ్రిగా అదే కాలంలో కింద కుమారునిగా ఉన్నాడా అని అడుగుతున్నా నేను. లేదుగా. తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడిగా ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిది పదహారులో అదేనా భావం, వేరేదా? అదే భావం. నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు, నేను ఉన్నాను, ఎక్స్క్యూజ్ మీ మీరు చెప్పాలి, తండ్రి ఉన్నాడు, నేను ఉన్నాను, తండ్రి ఉన్నాడు. అది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం. కేవలం యోహాను సువార్త మాత్రమే చదువుకుంటే వెళ్ళండి, మీకు ఎన్నో కనపడతాయి ఇలాంటివి. వాళ్ళు ఒక్కరు ఒకే ఆయన కాదు, వేరువేరుగా ఉన్నారు, వేరువేరుగా ఉన్నారు అనేటువంటి పాయింట్ కొట్టొచ్చినట్టు మనకు చాలా తరచుగా ప్రతి అధ్యాయంలో కూడా కనపడుతూ వస్తూ ఉంటుంది దాదాపుగా. Very good. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం. యోహాను సువార్త పదునాలుగవ అధ్యాయం. యోహాను సువార్త పదునాలుగవ అధ్యాయం పదహారవ వచనం చూద్దాం. పదహారవ వచనము చూద్దాం.
నేను తండ్రిని వేడుకొ
నేను తండ్రిని వేడుకొందును. ఎవరు ఎవరిని వేడుకుంటున్నారు? నేను అనే యేసుక్రీస్తు ప్రభు తండ్రి తండ్రిని తండ్రిని వేడుకుంటున్నాడు. నేను తండ్రిని వేడుకొందును. నెక్స్ట్, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన, ఆయన అంటే ఎవరు? తండ్రి. ఆయన వేరొక ఆదరణకర్తను, వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. జాగ్రత్తగా ఆలోచించండి వచనాన్ని. పదహారవ వచనం వన్స్ అగైన్. నేను తండ్రిని వేడుకుందును, నేను ఉన్నాను. నంబర్ చెప్పండి నాకు. నేను ఒకటి ఉన్నాను. నెక్స్ట్ తండ్రి ఇంకొక ఆయన ఉన్నాడు. తర్వాత మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, నెక్స్ట్ మాట ఆయన, ఆయన ఏ ఆదరణకర్తను? వేరొక ఆదరణకర్త. నేనే కాదు, వేరొక ఆదరణకర్త. ఎవరా వేరొక ఆదరణకర్త? పరిశుద్ధాత్ముడు. అంటే మొత్తం ఎంత నంబర్? మూడు. నా సొంత మాటలా? వాక్యంలో ఉందా? రైట్. మన విశ్వాసానికి ఆధారం ఏమిటి? వాక్యమేనా? లేఖనమేనా? బైబిలేనా?
వాక్యాన్ని పక్కన పెట్టి అబ్రహాము ఏది నమ్మితే అబ్రహాము ఏది నమ్మితే అది నీతిగా ఎంచబడింది ఆయనకు? దేవుని మాట. అబ్రహాము దేవుని మాట నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని మాట అంటేనే వాక్యం, దేవుని మాట అంటేనే లేఖనం. ఆ దేవుని మాటే, ఆ దేవుని వాక్యమే, ఆ లేఖనమే ఈరోజు బైబిల్ గ్రంథ రూపంలో మనకున్నది. బైబిల్ పక్కన పెట్టి మన ఇద్దరం కలిసి మాట్లాడుకుందామంటే కుదరదు. ఎందుకంటే నాకైనా నీకైనా ప్రామాణికం బైబిల్ గనుక, వాక్యం గనుక, లేఖనం గనుక, దేవుని మాట గనుక, స్క్రిప్చర్ గనుక. నా ప్రశ్న, ముగ్గురు ఉన్నారా లేదా అది చెప్పండి చాలు నాకు. ఉన్నారా ముగ్గురు? వేరువేరుగా ఉన్నారా? ఒక ఆయన ట్రిపుల్ యాక్షనా? ఒకే ఆయన మూడు ప్రత్యక్షతలా? నో, ముగ్గురు ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఇద్దరు కనపడట్లేదు మీకు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇద్దరున్నారా? ఒకే ఆయననా? ఇద్దరు. నేను రెండు వచనాలు మూడు వచనాలు చూపించానేమో బహుశా. దీన్ని బేస్ చేసుకొని మీరు బైబిల్ అంతా చదవండి. మీరు ఒకే ఆయన మూడు ప్రత్యక్షతలలో ఉన్నాడా? కాదు కాదు, ముగ్గురు ఉన్నారా అనేది మీరు ఆలోచించండి. ఈవెన్ పత్రికలలో ముగించేటప్పుడు కూడా, ఎక్స్క్యూజ్ మీ, పత్రికలలో ముగించేటప్పుడు కూడా మనకు ఎవరెవరు కనపడతారు? ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయ్యుండును గాక. లేదా జస్ట్ నేను తీస్తే కనబడినటువంటి వచనాన్ని చదువుతున్నాను. కొరింథీ రెండవ పత్రిక పదమూడవ అధ్యాయం చివరి వచనం చదివాను ఇప్పుడు. తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ సహవాసము తోడు మనందరితో తోడై ఉండునుగాక, నడిపించునుగాక. చివరన బెనెడిక్షన్లో కూడా మనకు అదే కనపడుతుందిగా, ముగ్గురు ఉన్నారుగా. కొన్ని సందర్భాలలో శుభములు తెలిపేటప్పుడు కూడా, ప్రారంభంలో కూడా, పత్రికల ప్రారంభంలో కూడా తండ్రి నుండి యేసుక్రీస్తు ప్రభు యొద్ద నుండి మీకు కృపయు సమాధానమును కనికరమును కలుగునుగాక, తోడుగా ఉండునుగాక అని కనబడుతూ ఉంటాయి. బైబిల్ మనకు వారి ముగ్గురిని వేరువేరుగా చూపించింది. అలాగని ముగ్గురు దేవుళ్ళా అని అడగండి, ఆ సబ్జెక్ట్ చాలాసార్లు మాట్లాడాను. ఆ ముగ్గురు ఎలా ఏకీభవించి ఉన్నారు, వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళ ఎసెన్స్ ఏమిటి?